హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది ఉంటుంది కదండి, దాని బ్యాక్ నెక్ ఎలా లోడింగ్ చేసుకోవాలి, అలాగే లోడింగ్లో హ్యాండ్ మనకి తాడు కూడా ఎలా లోడింగ్ చేయాలి, బ్యాక్ ట్యాజిల్స్ కూడా ఎలా రెడీ చేయాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ క్రాస్ పీసులతో సెల్ఫ్ తాడు అనేది రెడీ చేసి ఉంచానండి. ఇలా రెడీ చేసుకుంటే కొంచెం ఈజీ అవుతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కడైతే మనం తాడు ప్లేస్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఇలా పెట్టుకుని వీడియోలో చూపిస్తున్నట్టు లైనింగ్ అనేది కరెక్ట్గా లెవెల్లో వచ్చేలా చూసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇది ఓన్లీ లైనింగు ఇంకా ఒరిజినల్ జరగకుండా ఉండడానికి మాత్రమే ఈ స్టిచ్ అనేది వేస్తున్నానండి. తర్వాత నేను కుట్టి బ్లౌజ్ కూడా లెహంగా మీద బ్లౌజ్ అండి. సో లెంత్ అనేది ఎక్కువ ఉంటుంది, 16 ఇంచెస్ దగ్గర ఉంటుంది. మనకి రెడీ అయ్యేటప్పటికి 16 ఇంచెస్ రావాలండి, అంటే 17 ఇంచెస్ దగ్గర నేను లెంత్ అనేది పెట్టాను. తర్వాత ఎక్కడైతే మనం తాడు అనేది వస్తుందో, బ్యాక్ ట్యాజిల్స్ అనేవి వస్తుందో అక్కడ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకుని తర్వాత ఇలా తిరగేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనం లైనింగ్ జరగకుండా ఒక స్టిచ్ చేసాం కాబట్టి అస్సలు జరగదండి, అలాగే ఉంటుంది. అలా పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ రఫ్ స్టిచ్ చేసుకుని తర్వాత సింగిల్ పాదంతో వర్క్ దగ్గరకంటా కూడా మనం స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కరువు షేప్ దగ్గర కూడా స్లోగా ఆగి సూది అనేది కింద దించి పాదం పైకెత్తుకుని వేసుకోవాలి. ఇలా సింగిల్ పాదం వల్ల ఏంటంటే బాగా దగ్గరకంటే వస్తుందండి, చాలా నీట్గా కూడా వస్తుంది ఫినిషింగ్ లుక్ అనేది కూడా. ఇలా వేసేసుకున్నాక ఎక్కడైతే మనం తాడు ప్లేస్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైన ఇలా పెట్టుకుని రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా అయితే మగ్గం వర్క్కి లోడింగ్లోకి వెళ్ళిపోతుందండి తాడు అనేది, చాలా నీట్గా ఉంటుందండి. ఇక్కడ వర్క్ కింద మనం స్టిచ్ చేసేసాక వేస్తే అస్సలు బాగోదండి ఇటువంటి కొన్ని డిజైన్లకి. ఇలా లోడింగ్ చేసేసుకుంటేనే తాడు అనేది కూడా చాలా బాగుంటుంది, ఫినిషింగ్ లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా స్టిచ్ అనేది వేసేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ దగ్గర 30 ఇంచ్ దగ్గర ఖర్చు అనేది ఉంచుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకున్నాక ఇలా క్రాస్గా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఎక్కడైతే మూలాలు తిరుగుతున్నాయో అక్కడ కూడా క్రాస్గా టక్స్ అనేది పెట్టుకోవాలి. ఈ టక్స్ పెట్టుకుంటేనే మనకి వర్క్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి, ఎక్కడ హుగ్గులు అనేది రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా తిరగేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ వీలవుతే మిషన్ కుట్టు వేసుకోవచ్చండి, కానీ బీడ్స్ అనేవి ఉన్నాయి కాబట్టి పగిలిపోతాయి కాబట్టి నేను మిషన్ కుట్టు అనేది వేయను, హ్యాండ్ స్టిచ్ అనేది వేస్తాను. హెమ్మింగ్ ఇచ్చేస్తే మనం వాళ్ళు హ్యాండ్ స్టిచ్ అనేది వేసేస్తే మీకు లైనింగ్ ఒరిజినల్ ఎక్కడా కదలకుండా ఉంటుందండి. మగ్గం వర్కులకి ఎప్పుడూ కూడా పైన స్టిచ్ చేసి కన్నా హ్యాండ్తో హెమ్మింగ్ వేస్తే ఆ లుక్ అనేది ఫినిషింగ్ లుక్ ఎక్సలెంట్గా ఉంటుందండి. లైనింగ్ ఒరిజినల్ కూడా మనకి జరగకుండా ముందుకు రాకుండా ఉంటుంది.
ఇలా మనం స్టిచ్ అనేది వేసేసామంటే మిషన్ మీద ఈ బీడ్స్ అన్నీ పగిలిపోయి చాలా నీట్గా కనిపించదండి, క్లమ్జీ అయిపోతుంది. తర్వాత దీనికి హ్యాంగింగ్స్ కూడా వేయించాను. ఇవి కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్ సర్కిల్లో ఒక 1 ఇంచ్ దగ్గర ఒక 3/4 ఇంచ్ దగ్గర ఖర్చు అనేది ఉంచుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్టిచ్ కట్ అనేది చేసేసుకోవాలండి. ఇవి కూడా లోడింగ్ చేసేయచ్చండి. చాలామంది దగ్గరకంటా కట్ చేసేసి హ్యాండ్తో హెమ్మింగ్ వేసేస్తారు. అలా కాకుండా ఇలా లోడింగ్ అనేది చేసామంటే కొంచెం ఫినిషింగ్ లుక్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. మనకి ఏ బ్లౌజ్కైనా సరే ఫినిషింగ్ లుక్ బాగుంటేనే కదండి బ్లౌజ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని తాడు కూడా మధ్యలో సెంటర్లో పెట్టుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు సింగిల్ పాదం మీద స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఎక్కడైతే తాడు పెడతామో అక్కడ రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇలాగా 1 ఇంచ్ దగ్గర ఓపెన్ ఉంచుకుని మిగతాదంతా స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. లోడింగ్లోకి వెళ్ళిపోతుంది క్లాత్ అంతా కూడా. 1 ఇంచ్ దగ్గరే ఉంచుతున్నాను, ఎందుకంటే మనం తాడు లోడింగ్ చేసుకున్నది బయటకు లాక్కోవడానికి, తర్వాత అందులో క్లాత్ పెట్టి తర్వాత హెమ్మింగ్ అనేది వేసేస్తారండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు లోపలికి లోడింగ్ చేసేస్తే లోడింగ్లోకి అనేది వెళ్ళిపోయింది కదండి. చుట్టూ ఎక్స్ట్రా కూడా ఇక్కడ కూడా మనం కొంచెం క్లాత్ అనేది పెట్టుకుని లోపలికి తర్వాత హ్యాండ్తో స్టిచ్ చేస్తే ఇది కూడా లోపలికి అనేది వెళ్ళిపోతుందండి. చాలా నీట్గా ఉంటుంది. ఫినిషింగ్ లుక్ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎప్పుడు కూడా మనకి ఫినిషింగ్ లుక్ బాగుంటేనే కదండి బ్లౌజ్ అనేది బాగుంటుంది. తర్వాత దీనికి కూడా నేను ట్యాజిల్స్ అనేది రెడీ చేసేస్తున్నానండి. రెండోది కూడా ఇలా ఒకదాని మీద ఒకటి స్టిచ్ అనేది పెట్టుకుని ఒకదాని మీద ఒకటి తిరగేసి పెట్టుకుని మధ్యలో తాడు అనేది పెట్టుకుని చుట్టూ స్టిచ్ అనేది వేసేస్తున్నానండి. ఒక 1 ఇంచ్ దగ్గర ఓపెన్ అనేది ఉంచుతాను, ఎందుకంటే మనం తాడు లాక్కోవడానికి. తర్వాత ఎక్స్ట్రా కొంచెం లోపల క్లాత్ అనేది పెట్టామంటే మనకి హ్యాంగింగ్ అనేది కొంచెం పొంగినట్టు వస్తుందండి, చాలా బాగుంటుంది. అలాగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి.